మీ కొరకు రెండు వేల సంవత్సరాల క్రితం కల్వరి సిలువలో ఆరు గంటలు భయంకరమైన శ్రమ, హింస, అవమానాల మధ్య భయంకరమైన రక్తపు దారలు భూమి మీద పుట్టిన ప్రాణులలో, మనుషులలో ఎవ్వడు కూడా ఇంత శ్రమ పడలేదు. దేవుళ్ళు అనబడే వారిలో ఎవ్వడు ఇంత శ్రమ పడలేదు. అటువంటి స్థితిలో కూడా నోరు జారలే, ఆయన నోటిలో నుండి పాపపు మాట రాలే, కోప్పడలే. ఆరు గంటలు శుక్రవారం తొమ్మిది గంటల నుండి మూడు గంటల వరకు ఆరు గంటలు. ఎందుకు ఆరు గంటలు? ఆయన కొట్టిన దెబ్బలకు, ఆయన మోపించిన సిలువ బరువుకు, ఆ అవమానాలకు కృంగిపోయి గంటకే చావాలి, గంట కూడా పట్టదు. మరి ఆరు గంటలు ఎందుకు చావలేదు అంటే, ఆరు గంటలలో ఆఖరి రక్తపు బొట్టు కూడా నీ కొరకు భూమి మీద చిందిస్తే తప్ప నువ్వు విమోచింపబడవు.